బాయ్ వారదు బాయ్.
వారద్యా.
రాజమన్న.
హలో ఆల్, అందరూ బాగున్నారా? Welcome back to my channel RajithaRanjith Vlogs. ఎవరైతే మా వీడియోస్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు వీడియో మీరు చూసినట్లయితే మేము హైదరాబాద్లో ఈవినింగ్ 6కి ల్యాండ్ అయ్యాము. సో అక్కడ మా అన్నయ్య వచ్చాడు, రంజిత్ వాళ్ళ ఫ్రెండ్. మేము అక్కడ నుండి స్టార్ట్ అయ్యాము వరంగల్కి. నైటే వచ్చేసాము వరంగల్కి. మేము వచ్చేసరికి టైం వచ్చేసి 1 o'clock అయింది. సో నైట్ ఎక్కడికి వెళ్తామా అని అక్కడే స్టే చేసాము వరంగల్లో. నైట్ అక్కడే స్టే చేసి మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి స్టార్ట్ అయ్యాము. సో మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. మార్నింగ్ 11 అలా అవుతుంది టైము. ఇప్పుడు స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము మా విలేజ్కి. అసలు ఇవన్నీ చూస్తే నాకైతే చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. చూడండి, ఆటో, బస్సులు నాకు కొత్తగా అనిపిస్తుంది. చాలా డేస్ అవుతుంది కదా చూసి, సో నాకు కొత్తగా అనిపిస్తుంది ఇలా. నాకైతే చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు వెళ్దామా అని. ఇంకాసేపట్లో అయితే మేము మా విలేజ్కి వెళ్ళిపోతాము. బస్సులు, అసలు మా వరంగల్ సిటీ ఇది చూస్తుంటేనే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆఫ్టర్ లాంగ్ టైం అసలు ఈ ప్లేస్ని ఎంత మిస్ అయ్యానా అని అనిపిస్తుంది. ఇంకాసేపట్లో మేమైతే వెళ్ళిపోతాము మా విలేజ్కి. మా వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో తెలియదు అసలు. ఫైనల్గా మా ఊరికి వచ్చేసాము. ఇదే మా విలేజ్. అసలు చూస్తుంటేనే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
డోర్ కాదు.
మేము ఇంటికి వచ్చేసరికి మా అత్తయ్య మామయ్య ఇంటి దగ్గరే ఉన్నారు. మా అత్తయ్య అయితే చాలా షాక్గా చూస్తుంది. కాసేపటి వరకు అలా షాక్లోనే ఉండిపోయింది. సో మా అత్తయ్యకి హెల్త్ బాగాలేదు చాలా రోజుల నుండి. మేము అక్కడ ఉన్నప్పుడే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు వాళ్ళు. అస్సలు హెల్త్ బాగాలేదు. సో రంజిత్ని అలా చూస్తూ ఉంది కాసేపటి వరకు.
సర్ప్రైజ్.
మా ఇంటికి వచ్చాను. మా ఇంటికి రాగానే మా చెల్లి మాత్రమే ఉంది, అమ్మ వాళ్ళు లేరు. మా చెల్లి అయితే చాలా షాక్గా సర్ప్రైజ్గా చూస్తుంది. రానన్నావు కదా, ఎప్పుడు వచ్చావు అని చూస్తుంది.
నాకు డౌట్ వచ్చింది అప్పుడు బైక్ చూసిన.
మా నాన్న వాళ్ళు పొలం దగ్గర ఉన్నారు. సో వాళ్ళని కలవడానికి వెళ్తున్నాం ఇప్పుడు. వాళ్ళకి తెలియదు ఇంకా. తమ్ముడు చెల్లె. After 2 years bike. మా అమ్మ వాళ్ళు ఇంటి దగ్గర లేరు, పొలం దగ్గర ఉన్నారు. ఇంటికొచ్చి చెల్లె తమ్ముళ్ళని మీట్ అయ్యి నేను, చెల్లె, రంజిత్, మా తమ్ముడు కలిసి పొలం దగ్గరికి వచ్చాము. మా అమ్మకి అస్సలు ఐడియా లేదు నేను వస్తున్నట్టు. నన్ను చూస్తుంది, అక్కడ నుండి చూసి నేనే అనుకొని వస్తుంది నా దగ్గరికి.
అమ్మమ్మో నేనేమి వింటినమ్మా, వాకిళ్ళ నిలిచింది వాస్తవమా, ఇన్నాళ్ల గాయాలు మాయమమ్మా.
ఫైనల్లీ అమ్మ నాన్నలను కలిశాను. అసలు వాళ్ళు నన్ను చూసి ఇంత ఎమోషనల్ అవుతారని నేను అస్సలు అనుకోలేదు. నా మ్యారేజ్ చేసి వాళ్ళు మళ్ళీ నన్ను చూడడం ఇదే ఫస్ట్ టైం. మా నాన్న ఏడుస్తాడని నేను అస్సలు అంటే అస్సలు అనుకోలేదు. చాలా ఏడుపు వచ్చేసింది. దీన్ని బట్టి వాళ్ళు నన్ను ఎంత మిస్ అయ్యారనేది నాకు తెలిసింది. ఇంత ఎమోషనల్ అవుతారని రంజిత్ దగ్గరికి వెళ్ళి కూడా ఏడ్చారు. వాళ్ళ ఫీలింగ్స్ మాటల్లో చెప్పలేను.
రోమతియా? యావ్.
ఈ సర్ప్రైజ్ మూమెంట్ ఇంత హ్యాపీగా ఉంటుందని నేను అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా ఎమోషనల్ అయినప్పటికీ ఇది నాకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. ఎందుకంటే ఇంత హ్యాపీగా, ఇంత ఎమోషనల్గా ఇలా ఉండడం నా లైఫ్లోనే ఫస్ట్ టైం ఇది నాకు. వాళ్ళు చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. నాకు కూడా ఏడుపు వచ్చేసింది.
నేను ఏడవలే, నేను ఏడవలే, నేను ఏడవలే.
మామ అల్లుడు.
हम काल 6 बजे उतरे। 6:30,
చాలా హ్యాపీ. చిట్టే రే మొక్క.
ये झाड़े फूल आ गया।
మన మామ వ్రతం కస్కాన్. ఈవినింగ్ అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. మేము వచ్చాక అక్కయ్య వాళ్ళు వచ్చారు. రంజిత్ వాళ్ళ అక్క వాళ్ళు, ముగ్గురు అక్కలు రంజిత్కి. నేను కూడా అక్క అనే పిలుస్తాను, ఎందుకంటే మా సైడ్ అలానే పిలుస్తారు. సో అక్కయ్య వాళ్ళు మమ్మల్ని చూడడానికి వచ్చారు. ఈరోజు మా మామయ్య బర్త్డే కూడా మేము సెలబ్రేట్ చేద్దామని అనుకుంటున్నాం. సో అందరం ఇక ఫ్యామిలీ ఒకటే దగ్గరుండి సెలబ్రేట్ చేద్దామని అందరం వచ్చారు.
Happy birthday to you.
Happy birthday to you.
ఇలా బర్త్‌డే చిన్నగా అరేంజ్ చేశాము. మా అత్తయ్య, మామయ్య చాలా హ్యాపీ. మీకు వాళ్ళ ఫేస్‌లో కనిపిస్తుంది కదా హ్యాపీనెస్. వాళ్ళు చాలా హ్యాపీ. వాళ్ళు ఎప్పుడు ఇలాగే ఉండాలి. సో ఈరోజు వీడియో అంతే. Thank you for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరెన్నో వీడియోస్ కోసం. ఈరోజు ఇంతే వీడియో. బాయ్.